ఈరోజు మొయినాబాద్ మండలం నుంచి నరోత్తమ్ రెడ్డి గారు మరియు రాజేంద్రనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి అన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీరామరెడ్డి గారు, మరి ఈ కార్యక్రమానికి పెద్దలు జైనింగ్ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు వాళ్ళ ఆధ్వర్యంలో చేయడం, కేటీఆర్ గారి ఆధ్వర్యంలో చేయడం సంతోషం. ఎందుకంటే మన సమయమే దొరకదు, సమయం దొరుకుతున్న శ్రీనివా శ్రీరామరెడ్డి గారికి, నరోత్తమ్ రెడ్డి గారికి రాత్రి మేడం చెప్పింది, రాత్రి చెప్పింది మాకు అట్లా అనంతరెడ్డి జాయిన్ అవుతారంటే పర్లేక అని చెప్పేసి అనుకోకుండా ఇలా ఈస్టర్ పండుగ ఉన్న అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ రాజేంద్రనగర్ నుంచి మొయినాబాద్ మండలం వచ్చినందుకు ప్రత్యేకంగా స్వాగతం తెలుపుతూ, మా అదే అదేవిధంగా మేడం గారు నిరంతరం కృషి చేస్తూ కార్యకర్తలను మొన్ననే రీసెంట్లీ సార్ ఇంటికి పోయినప్పుడు చెప్పింది, ఎవరైనా జైనింగ్ ఉంటే తీసుకురండి అని. దశల వారీగా చాలామంది వస్తున్నారు. కావాల్సి మేము ఏం చూస్తున్నామంటే ఫిల్టర్ చేసి జాయిన్ చేసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ జైనింగ్ చేసేసి మళ్ళీ మనం కంపోజ్ చేసి మన పడవ ముడ మునగొడతారు. కాబట్టి నిజమైన కార్యకర్తలు త్యాగం చేసే వాళ్ళను, క్వాలిటీ ఉన్న వాళ్ళనే చేర్చుకుందామని చెప్పేసి నేను మా మా వాళ్ళకు కూడా చెప్తున్నా. రేపు పొద్దుగల పార్టీ కూడా అదే నేను సూచిస్తాను. ఎందుకంటే అవకాశవాదులు వస్తుంటారు, మళ్ళీ పోతుంటారు. మనకు అవకాశవాదులు వద్దు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నది. ఇప్పుడు నరోత్తం చెప్పినట్టుగానే శ్రీనివాస్ చెప్పి తొమ్మిదిన్నర పది సంవత్సరాలు తెలంగాణ గురించి త్యాగం చేసి మేము యాంటీ కాంగ్రెస్గా ఇంద్రన్న ఎయిటీ వన్ నుంచి, అంటే లోక్దళ నుంచి సమితి ప్రెసిడెంట్ ఎయిటీ వన్ నుంచి కూడా మేము కాంగ్రెస్కి జీవితంలో కూడా ఓటేయలేము. అయినా పెద్దమంగళారం ఇలా పెద్దమంగళారం నుంచి చాలా యువకులు వచ్చారు. అన్న కూడా తెలవాలి, కేటీఆర్ గారు కూడా తెలవాలి. ఏంటంటే పెద్దమంగళారం రాజకీయ చరిత్ర ఆల్రెడీ డిప్యూటీ సీఎం ఉన్నాడు, విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినా వాళ్ళందరికీ మేము యాంటీ, ఎవరికి ఎవరికి అవకాశం పోలే మేము ఎప్పుడు ప్రళయానికి, ఎందుకంటే వాస్తవాలకే ఉన్నాం కాబట్టి అవకాశానికి పోలే. మేము పదేళ్ళు టీడీపీకి కాంగ్రెస్ ఉన్నా వైఎస్ఆర్సీపీ ఉన్నా మేము మళ్ళీ టీడీపీలో ఉన్నాం. కానీ మమ్మల్ని రమ్మన్న మేడం ఉండే అవకాశం ఉంటే మేడం చెప్తుంటే, కానీ మేము మళ్ళీ కాంగ్రెస్లో పోయాం. అంటే అవకాశాలు కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో మా గ్రామానికి కానీ మా మండలానికి కానీ మంచి అవకాశాలు అని చెప్పేసి నేను కోరుతున్నా, ప్రత్యేకంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మా మండలానికి కూడా ఇంతకుముందు కూడా మొన్న కూడా మేడం చెప్పిన కాన్స్టిట్యున్సీ మీటింగ్లో మొన్న పదేళ్ళు కూడా మమ్మల్ని యాదన్న గారు రావాలి, మీకు దండం పెట్టాలి పోవాలి, దండం పెట్టాలి పోవాలి. మాకు అవకాశం స్టేట్ కమిటీలో వేయలేరు, మళ్ళీ కార్పొరేషన్లో వేయలేరు. మా చెవుల కాన్స్టిట్యున్సీకి అన్యాయమైంది వాస్తవం చెప్పాలంటే. నిజంగా మొయినాబాద్ మండలం నుంచి కానీ ఇప్పుడు సర్పంచ్ కానీ వెంకటరెడ్డి గారు కానీ నరసింహారెడ్డి గారు వాళ్ళే కానీ మన రవి యాదవ్, రఘుబాయ్, సుధాకర్ యాదవ్ చాలామంది పెద్దమంగళవారం నుంచి యువకులు వచ్చిర్రు. మళ్ళీ పరమేష్, ప్రవీణ్ చాలామంది వచ్చారు. ఇది కాదు రాత్రి చెప్తేనే వచ్చారు, నేను నిన్న చెప్తే ఇంకా ఎక్కువ వస్తారు, ఇలా పండుగ లేకుంటే చాలామంది వస్తారు. ఏదేమైనా రాబోయే రోజుల్లో దశల వారీగా చేసుకొని ముఖ్యంగా మొయినాబాద్ కానీ చేవెళ్ల కాన్స్టిట్యున్సీలో మళ్ళీ అన్న ఎవరికి ఇచ్చినా ఇప్పుడు రేపు రిజర్వేషన్ ఎలక్షన్స్ వచ్చినా ఏది వచ్చినా మనం అందరం గెలిపించి మళ్ళీ కేసీఆర్కి తోఫా ఇవ్వాలని చెప్పేసి కోరుతూ మీ నాయకత్వంలో యువకులు పనిచేస్తున్నారు. ఇంకా రాబోయే రోజులు చాలామంది యువకులు వస్తున్నారు. కాబట్టి మీ అందరికీ పార్టీ తరఫున వారికి స్వాగతం తెలుపుతూ మేము మున్ముందులో మీకు మేము వెంబడి ఉంటాం. మేము పెద్దల ఆశీర్వాదంతో మీకు ఇరవై నాలుగు గంటలు మాకు వేరే వేరే పని లేదు, వేరే బిజినెస్ లేదు మాకు. ఏదేమైనా అందరూ కలిసికట్టుగా ఉండి ఐకమత్యంగా ఉండి రాబోయే రోజుల్లో మళ్ళీ మనం మనం కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చడం జరిగి నిద్రపోద్దని చెప్పిస్తూ స్థానిక సంస్థలు కానీ మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ అందరికీ అన్ని వర్గాల మహిళలకు, మన బీసీలకు, ఎస్సీలకు అన్ని వర్గాలను తీసుకొని మనం ముఖ్యంగా రైతులు చాలా యాంటీ ఉన్నారు కాబట్టి రాబోయే రైతులను ప్రతి ఒక్కరిని మనం గ్రామ గ్రామ కమిటీలు వేసుకొని రేపు పొద్దుగల ఇరవై ఏడు తారీఖు నాడు మనం వరంగల్ పోతున్నాం కాబట్టి పెద్ద ఎత్తున మన చేవెళ్ల చేవెళ్ళగానే రాజేందర్ నుంచి తీసుకొని పోయి ఆ సభను కూడా జయప్రదం చెప్పాలని చెప్తూ, నిన్న అక్క చెప్పింది బస్సులు వస్తున్నాయి, మళ్ళీ మెటీరియల్ కూడా ఇచ్చారు, నిన్ననే మీటింగ్ పెట్టుకున్నాం. అవన్నీ ఆ కార్యక్రమాలు కూడా నిమగ్నమై ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం చెప్తున్నాను.